అందరికీ నమస్తే. మీరు అన్నదాత సుఖీభవ స్కీమ్‌కి ఎలిజిబుల్లా కాదా అని చెక్ చేసుకోవాలంటే మీరేం చేయాలంటే బ్రౌజర్‌లోకెళ్ళి annadatasukhibawa.ap.gov.in అని టైప్ చేయండి. సో, ఇలాగ వెబ్‌సైట్ ఓపెన్ అవుతుంది. Government website. దాని తర్వాత ఇక్కడ మీకు చూడండి, నో your status ఉంది కదా! అక్కడ క్లిక్ చేయండి. సో, ఇక్కడ మీరు మీ ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తున్నా. ఓకే. అండ్ క్యాప్చా అయితే అడుగుతుంది. అది మీరు ఎంటర్ చేయండి. సో, ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఉంది కదా! అక్కడ సెర్చ్ మీద క్లిక్ చేయండి. సో, మీరు ఇక్కడ చూస్తే Aadhaar number, name, district, mandal, village, ఇది ఇంపార్టెంట్ అండి. చూడండి, స్టేటస్ ఎలిజిబుల్ ఉంది కదా! అలా ఉంటేనే మీరు మీకు మనీ అనేది క్రెడిట్ అవుతుంది. ఓకే. రిమార్క్స్‌లో మీకు ఈకేవైసీ కంప్లీట్ అయ్యి కూడా ఉండాలి. ఓకే. సో, ఇక్కడ చూడండి, స్టేటస్ ఎలిజిబుల్‌లో ఉంది. రిమార్క్స్ కూడా ఈకేవైసీ కంప్లీట్ అయ్యి ఉంది. ఓకే. సో ఈ అప్లికేషన్ వచ్చి మీకు ఎలిజిబుల్ అవుద్ది. ఓకే. సో, మీరు కూడా చెక్ చేసుకొని మీరు ఎలిజిబుల్లా కాదనేసి. So, thanks for watching. ఇలాంటి న్యూ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.